ఇక్కడైతే లెహంగాకి అయితే ఇక్కడ నేనైతే క్లాత్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ మనం రెండు ఫోల్డింగ్స్ ఉంటాయి కదా క్లాత్, ఇట్లా మిడిల్లోకి అయితే ఇలా వేసుకోవాలి క్లాత్ని. చూడండి, ఇలా అయితే వేసుకుంటే మనకి ఇక్కడ ఇక్కడ ఎడ్జి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి ఒకసారి. మొత్తం సమానంగా అయితే చేసుకోండి. ఇక్కడ ఇది రెండు ఫోల్డింగ్స్, ఇక్కడ ఇది రెండు ఫోల్డింగ్స్, మొత్తం నాలుగు ఫోల్డింగ్స్ అండి. ఈ మడత వచ్చేసి ఇక్కడ పాప నడుము సైజు ఇరవై తొమ్మిది, కానీ ఇక్కడ నేను ఒక పది ఇంచులు ఎగస్ట్రా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను ఎలాస్టిక్ పెట్టుకుంటున్నాను. ఎలాస్టిక్ పెడితే మనకి ఎక్కువ పెట్టుకుంటే పాప ఒకవేళ పెద్దగా అయినా కూడా మనకి క్లాత్ అనేది ఎలాస్టిక్ కొంచెం లూజ్ ఉంటుంది పొట్టకి. అట్లా నేనైతే ఎగస్ట్రా పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను నడుము సైజ్ వచ్చేసి నాలుగు మడతలు కదా, పది ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను. పది ఇంచులు అంటే నలభై అన్నట్టు. ఇది కొంచెం మనకి స్మూత్ క్లాత్ కదా, కొంచెం జాగ్రత్తగా అయితే మార్క్ అయినా పెట్టుకోవడం, కటింగ్ అయినా కొంచెం చూసి కట్ చేసుకోండి. ఇలా అయితే డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి ఈ మార్క్ చేసుకున్న కానించి ఇక్కడికి పాపది కొలత వచ్చేసి థర్టీ ఫైవ్ ఉందండి. ఇక్కడ నేనైతే థర్టీ సిక్స్ పెడుతున్నాను, ఎందుకంటే ఇక్కడ మనకి ఓవర్లాక్లోకి కుట్లోకి పోతుంది కదా, థర్టీ సిక్స్ అయితే పెడుతున్నాను మార్క్ చూడండి. అలానే కొంచెం జరుపుతూ థర్టీ సిక్స్కి మార్క్ చేస్తూ వెళ్ళాలి. ఇలా చూడండి, మళ్ళీ థర్టీ సిక్స్కి ఇలా మార్క్ చేస్తూ వెళ్ళాలి. పైన కూడా ఇలా కొంచెం కొంచెం జరుపుతూ కింది సైడ్ కూడా ఇలా జరుపుతూ మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా ఇక్కడ మార్క్ పెట్టుకొని ఇలా అయితే మొత్తం డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకైతే కొంచెం అతుకు పడుతుందండి క్లాత్. ఇక్కడ కట్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అతుకు కూడా మనం క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ మనం జార ఇక్కడ క్లాత్ అనేది జారుతుంది కదా, జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మేము కొత్త అండి మాకు కట్ చేసుకోవడానికి రాదు అని అంటే ఇక్కడ ఒక పిన్ పెట్టేసి కట్ చేసుకుంటే మనకైతే కరెక్ట్గా అయితే వస్తుంది. ఇలా ఇప్పుడు ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి.
ఇక్కడైతే కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనకి కొంచెం అతుకైతే వస్తుంది కదా, ఇక్కడ దీన్ని బట్టి మనమైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి పైకి పట్టి అండి, పైకి పట్టి ఒక టూ ఇంచెస్కి తీసుకున్నాను. ఇక్కడ మనకి కొలత ఎంత అండి, నలభై తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి నలభై ఉంది, నలభై ఇంచులు ఉంది. ఇక్కడ పట్టి అండి, మొత్తం మనం కుట్టుకున్న తర్వాతనైతే మనకి పట్టి వచ్చేసి టూ ఇంచెస్ అయితే వస్తుంది. ఇక్కడ నేను ఒక ఐదు ఇంచులు ఇట్లా పొడవు అయితే ఐదు ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి నలభై ఇంచులకైతే తీసుకున్నాను. మనం ఎలాస్టిక్ బెల్ట్ కోసం అండి, ఇది బెల్ట్ అన్నమాట. ఇక్కడ పైన మనం స్టిచ్ చేసుకుంటాం కదా ఇక్కడికి, దీన్ని బట్టి ఇక్కడ వస్తుందన్నమాట. దీన్ని తీసేసి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మనము ఎంత నలభై ఆరు ఇంచులు ముప్పై ఆరు ఇంచులు కదా, ముప్పై ఆరు ఇంచులలో ఈ రెండు ఇంచులు తీయాలి. రెండు ఇంచులు తీస్తే ముప్పై నాలుగు ఇంచులు అండి. ముప్పై నాలుగు ఇంచులకి నేను కొలత చేసి తీసుకున్నాను. ఫస్ట్ మనం ముప్పై ఆరు ఇంచులు అనుకున్నాం కదా, పట్టి అండి, పట్టికి తీసేసాను నేను. పట్టికి తీసేసినాక ఇంకో ముప్పై నాలుగు ఇంచులకైతే నేను మార్క్ పెట్టుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇది లైనింగ్తో, ఇది దీనికి కూడా లైనింగ్ కట్ చేసుకోవాలి. ఇది ఎంత ఉందో దాంతో లైనింగ్ కట్ చేసుకుంటే మనకి పట్టి అనేది స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ మనకి ఇక్కడ అతుకు పడుతుంది కదా, ఈ అతుకు ఎంత ఉందో సైజ్ చూసుకొని మనం క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడనైతే మనం పైదైతే కట్ చేసుకున్నాం కదా, ఇది దీని కొలత ఒకసారి మళ్ళీ అయితే చెప్తాను చూడండి. చూడండి ఇక్కడ ఇక్కడ ముప్పై నాలుగు ఇంచులకైతే నేను ఇలా మార్క్ అయితే పెట్టేసుకున్నానండి. అంతా అంతా ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఇంచులకైతే మార్క్ చేసి కట్ చేశాను. ఇక్కడ మనకి ఇక్కడ ఒకసారి చూసుకుంటే ఇక్కడ మనకైతే అతుకు వస్తుంది చూడండి. ఇక్కడ కొంచెం ఇక్కడ అతుక్కైతే నేనైతే ముక్క కట్ చేశానండి. ఇక్కడ ముక్క అయితే కట్ చేశాను కదా, ఇది వచ్చేసి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇది ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది చెప్తాను చూడండి ఒకసారి.
ఇది ఉంది కదా, ఇది ఈ ఎడ్జి ఉంది కదా, ఈ కొస ఈ కొస ఈ కొస కానించి ఇలా పెట్టి ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకొని స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది పై క్లాత్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు సేమ్ నేను లైనింగ్ కూడా కట్ చేసుకున్నాను, అది కూడా ఒకసారి మీకైతే చూపిస్తాను చూడండి. ఇంకా లైనింగ్ కూడా మనకైతే అతికైతే వచ్చిందనమాట. ఒకసారి మీకైతే చూపిస్తున్నాను. ఇంకో సేమ్ పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇది కూడా సేమ్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఒకసారి అయితే. ఇంకో ఇది కూడా లైనింగ్ కూడా ఇలా అతికైతే వచ్చేసింది. ఇది కూడా సేమ్ ఇప్పుడు మీకు చూపించాను కదా, సేమ్ అలానే ఇలా కుట్టేసుకొని రివర్స్ తిప్పి కుట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ అనేది కొంచెం తక్కువ ఉండాలండి. చూడండి ఇక్కడ నేను ఎంత పెట్టాను, మూడు ఇంచులు తక్కువ పెట్టిన. మూడు ఇంచులు మనకి లైనింగ్ అనేది తక్కువ ఉండాలి. తర్వాతకి నేను ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఇదైతే ఇట్లా అతుకులు అయితే అన్ని అతుకులు కుట్టేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకైతే కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ అనేది ఇంకో వీడియోలో ఉంటుందండి, ఎందుకంటే ఇది చాలా లాంగ్ అయిపోయింది వీడియో. స్టిచ్చింగ్ వీడియో ఇంకోటి, దీని కిందనే ఆ వీడియో కూడా మనకి లింక్ అనేది ఉంటుంది. మనకైతే కటింగ్ వీడియో అయిపోయిందండి, బ్లౌజ్ అండ్ లెహెంగా కటింగ్ అయిపోయింది. ఇక్కడ మనం పట్టికి కూడా క్లాత్ అయితే ఇచ్చాను కదా, ఒకసారి చూడండి. ఇంకో ఇది పట్టి క్లాత్ అన్నమాట, ఇలా అయితే వస్తుంది. నేను స్టిచ్చింగ్లో అయితే ఉంటుంది, నేనైతే మీకు చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.